హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో fish ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా చేప ముక్కల్ని ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ తడి ఏమీ లేకుండా ఎండబెట్టుకోవాలి. చూసారు కదా, కొంచెం ఇలా డ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని, అలాగే 1 స్పూన్ పసుపు వేసుకొని, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని, అలాగే ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకొని ఈ మసాలాలు మొత్తం చేపలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. మనం చేపలకి ఈ మసాలాలు ఎంత బాగా మ్యారినేట్ చేస్తే అంత టేస్ట్ ఉంటుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు మొత్తం ఇలా బాగా కింద నుంచి పై వరకు బాగా కలుపుకుంటూ ఈ మసాలాలు మొత్తం చేపకు పట్టించి వీటిని ఒక 2 అవర్స్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ మీకు టైం ఉంటే ఓవర్ నైట్ పైన పెట్టుకోవచ్చండి. ఇలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. నేనైతే ఇక్కడ 3 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, ఈ చేపలకి మసాలా మొత్తం బాగా పట్టింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడెక్కాలి. ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని ఒకటొకటిగా వేస్తూ వేయించుకోవాలి. ఈ ఆయిల్లో ఎన్ని చేపలు అయితే పడతాయో అన్ని చేపలను మాత్రమే వేసుకొని వెంటనే గరిటె పెట్టి కలచకుండా ఒక 2-3 సెకండ్స్ ఆగిన తర్వాత అటు ఇటు రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఫిష్ని ఎంత బాగా ఫ్రై చేస్తే అంత టేస్ట్ ఉంటుందండి fish ఫ్రై అనేది. అలాగే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఇలా అటు ఇటు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే నెక్స్ట్ బ్యాచ్ని కూడా అలాగే డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకోవాలండి. అంతే అండి, fish ఫ్రై అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.